వాతావరణ పరిస్థితుల్లో కీలక మార్పులు సంభవిస్తున్నాయి. ఒక్కోసారి సమయానికి వర్షం కురవకపోవటం వల్ల రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి సమస్యలను రైతులు అధిగమించటానికి ఈ సీజన్లో ఎలాంటి పంటలు వేసుకోవాలి, సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాలపై సేంద్రియ వ్యవసాయ నిపుణులు సుబ్రహ్మణ్యరాజు గారి సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక్కొక్కప్పుడు మే నెలలో వర్షాలు పడటం వలన మామూలుగా వచ్చే ఋతుపవనాలు కొన్ని సందర్భాల్లో ఆలస్యంగా రావటం లేదా వచ్చి మళ్ళా కొంచెం గ్యాప్ తీసుకోవటం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రైతులు అన్నిటిని అన్ని పరిస్థితులకి సిద్ధంగా ఉండాలని కోరుతున్నాను. అయితే దీన్ని ఏ విధంగా సన్నద్ధత మనం చేసుకోవాలన్న దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా నారుమళ్ళు చేసుకునేటువంటి దశ దగ్గరలో ఉంది. నారుమడి గురించి తయారు చేసుకునేటప్పుడు అందరూ చేసే పని ఏంటంటే దుక్కు దున్నుకోవటం. దాన్ని బాగా రసాయనిక వ్యవసాయం చేసేవాళ్ళు అయితే బాగా లోతు దుక్కులు దున్నుతారు. సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు లోతు దుక్కులు దున్నటం అంత మంచిది కాదు సేంద్రియ పద్ధతిలో. కానీ రసాయన పద్ధతిలో సైంటిస్టులు ప్రోత్సహించేది లోతు దుక్కులను ప్రోత్సహిస్తున్నారు. రెండోది, రసాయనిక పద్ధతి కాకుండా సేంద్రియ పద్ధతిలో మనం చేసుకునేటప్పుడు ముందుగా ఎరువుల్ని మనం వేసుకుంటూ ఉంటాం. ఆవు పేడ లేదా పశువుల ఎరువు, కొంతమంది గొర్రె మేకల ఎరువులు, కొంతమంది కోళ్ళ ఎరువులు, ఇలా రకరకాలుగా వేసుకుంటూ ఉంటారు. పశువుల పేడ కానీ గొర్రెలు మేకలు ఎరువుల్లో వాడినప్పుడు కొన్ని రకాల కలుపు కూడా ఎక్కువగా రావటం జరుగుతుంది. కాబట్టి రైతులు ముందుగా దాన్ని బాగా డికంపోజ్ అయ్యేలాగా చేసుకున్నట్లయితే, ఆ విత్తనం కూడా మురిగిపోయేలాగా చేసుకున్నట్లయితే మనకి కలుపు శాతం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కంపోస్ట్, ఫామ్ యార్డ్ మెన్యూర్ ఏదైనా సరే దాన్ని ముందుగా ఒక గుట్ట కింద వేసి దాన్ని నీరు అది బాగా కలిపి దాన్ని బాగా డికంపోజ్ అయ్యేలాగా డికంపోజర్ కలపడం కానీ, వేస్ట్ డికంపోజరు అందరికీ తెలుసున్నదే, అది కలిపి తయారు చేసుకోవటం కానీ, లేదంటే ఘనజీవామృతం చేసుకోవటం కానీ ఇట్లాంటివి చేసుకుని దాన్ని ఎక్కువ కాలం నిలవబెట్టి ఉన్నట్లయితే దానివల్ల వచ్చేటువంటి కలుపులు కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా చేసుకుంటే సన్నద్ధత చేసుకుని దాన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఈ మధ్యనే విత్తన మేళా కూడా జరిగింది. రైతులందరూ చాలామంది విత్తనాలను సేకరించి పెట్టుకున్నారు. ఎలాంటి వాతావరణంలో ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అన్నది రైతులకు చాలామందికి తెలుసు. అయినా కూడా ఒకసారి మళ్ళా దాన్ని రివ్యూ చేసుకుందాం. ఈ వర్షాకాలంలో ఋతుపవనాలు సాధారణంగా ముందు నుంచి చివరి వరకు ఒకే విధంగా ఉంది అని మనకి వాతావరణ శాఖ ముందుగా మనకి ఫోర్కాస్ట్ ఇచ్చినట్లయితే మీ ప్లాన్ ప్రకారం మీరు చేసేసుకోవచ్చు, పర్వాలేదు. అట్లా కాకుండా ఋతుపవనాలు ఆలస్యం అవుతున్నాయి అని అనుకున్నప్పుడు నీటి సౌకర్యం తక్కువగా ఉన్న చోట తక్కువ కాల పరిమితి ఉన్న రకాలను ఎంచుకోవటం మంచిది. అట్లాగే వర్షాకాలం ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది, పర్వాలేదు, అధిక వర్షపాతం ఉంది, సెప్టెంబరు ఎండింగ్ వరకు కూడా వర్షపాతం నమోదవుతుంది అని ఈవెన్గా డిస్ట్రిబ్యూషన్ ఉంది, అన్ని నెలల్లోని అన్ని కార్తీల్లోని సమానంగా వర్షపాతం పడుతుంది అనుకున్నప్పుడు మధ్యకాలిక రకాలు ఎంచుకున్నా కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.